ఇటీవల మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో సంచలనంగా మారిన మద్యం వ్యాపారుల చేతిలో దెబ్బలు తిని చనిపోయిన ముష్టి శ్రీకాంత్ అనే వ్యక్తికి సంబంధించిన సీసీ ఫుటేజ్ రికార్డింగ్ లభ్యమైంది. సీసీ ఫుటేజ్ రికార్డింగ్ని పరిశీలిస్తే వైన్స్ ఎదుటనే పెద్ద ఎత్తున దాదాపు పదిల సంఖ్యలో ఉన్నటువంటి యువకులు ముష్టి గూతాలు గుద్దుకుంటూ ఇష్టం వచ్చినట్టు కొట్టుకోవడం కనిపించింది. ఒక మహిళ వారిని విడిపించే ప్రయత్నం చేస్తున్న దృశ్యాలు కూడా ఆ సీసీ ఫుటేజీలో కనిపిస్తున్నాయి. యువకులంతా కూడా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపు వారుగానే కనిపిస్తున్నారు. అక్కడ ప్రజలెవరూ కూడా వారిని పట్టించుకున్న పాపాన పోలేనట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో దాదాపు నాలుగు నిమిషాల పాటు ఈ గొడవ జరిగినట్టు తెలుస్తోంది. గొడవలో ఒకరినొకరు బాగా తంటుకుంటున్న దృశ్యాలు సీసీ ఫుటేజీలో కనిపిస్తున్నాయి. ఇంత జరుగుతున్నా కూడా అక్కడున్న వారెవరూ కూడా పోలీసులకు సమాచారం ఇవ్వలేదా అన్న ఆశ్చర్యం కలుగుతోంది.